పైన కూడా చెరువులు కూడా ఇప్పుడు మనకి సిరినాపల్లి చెరువు కానీ, ఇందలవాయి చెరువు కానీ, ఈవెన్ నా నల్లవెల్లి చెరువులు అన్నీ కూడా నిండినాయి, ఎల్లారెడ్డిపల్లి చెరువు కూడా నిండింది. అవన్నీ కూడా ఓవర్ఫ్లో అయ్యి మన దాంట్లోకే వస్తాయి కాబట్టి వాటర్ ఏం ప్రాబ్లం ఉండదు. కొంచెం రిస్క్ అయినా పర్వాలేదు, మనం ఇప్పుడు ఉన్న పంటలను కాపాడుకోవాలని చెప్పి మొత్తం లెక్క తీస్తే అదే ఇప్పుడు ఇలా రోజు హండ్రెడ్ టీఎంసీ మన హండ్రెడ్ క్యూసెక్స్ వాటర్ మనం రెండు ఇక్కడ కుడి కాలువకేమో డెబ్బై టీ క్యూసెక్స్లు, మన ఎడమ కాలువకేమో ముప్పై టీఎక్స్ క్యూసెక్స్లు వాటర్ వదిలితే మనకు ఒక ముప్పై రోజులకు వస్తున్నాయి. పది రోజులు పది రోజులు ఇట్లా గ్యాప్ మూడు తల్లకైతే రానివ్వండి, మళ్ళీ వర్షం వస్తే మళ్ళీ ఎట్లా వస్తుంది కదా అని చెప్పి ఇప్పుడు పంటలను కాపాడుకునే దాంట్లో భాగంగా మరి నీళ్ళు ఇరిగి ఇరిగేషన్ అధికారులు ఒప్పించి మనం కొంచెం రిస్క్ తీసుకొని అయినా కానీ ఇడిపించడం జరిగింది. సో ఎందుకంటే ఇప్పుడు పంటలు ఆల్రెడీ కలుపులు అయిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు మందు చల్లిండ్రు, మరి ఈ టైంలో పంట నష్టం జరిగితే మళ్ళీ కోలుకోలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి మరి ఇవ్వడం జరిగింది. దీనికి రైతులను ఒకటే నేను కోరుకునేది ఏంటంటే కొంచెం ఈ నీళ్ళు లిమిటెడ్గా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వాడుకొని మనం మడికట్ల నిండా నీళ్ళు పెట్టి దాన్ని ఓవర్ఫ్లో చేసేసి మళ్ళీ తర్వాత అది వాగులో పోయి వాడే బదులు మామూలుగా తల్లు పెట్టుకోండి, మూడు తల్లు. సో మనకు వర్షం నీళ్ళుండి మనం రామడుగు ఫుల్ ప్రాజెక్ట్ ఉంటే మొత్తం ఓవర్ మనం కూడా వదులుదాం. తర్వాత తప్పకుండా అంటే మనం మంచి ఫోర్కాస్ట్ ఉంది. మనం ఈసారి ప్రాబ్లం ఏంటంటే వర్షాలు తొందరపడ్డాయి, తొందరపడి మళ్ళీ మధ్యాహ్నం గ్యాప్ ఇచ్చేసరికి మన వాళ్ళందరూ వర్షం పడ్డది కదా ఇట్లా భూములు తడిచిపోయినాయి అని చెప్పి వరి నాట్లు వేసుకొని కొంచెం ముందే వేసిర్రు అనుకున్నాను. ఈ మధ్యాహ్న వర్షభావం వచ్చేసరికి ఈ ప్రాబ్లం వస్తుంది. అయితే ఇప్పుడు మనకు భూమి అంతా కూడా తడిసింది, అన్ని పైన ఉన్న చెరువులు నిండాయి కాబట్టి తప్పకుండా రాముడి ప్రాజెక్ట్ ఫుల్ నిండుతుంది. సో అయితే ఇంకా ముఖ్యంగా దీంట్లో ఇప్పుడు మొన్న ఒక చిన్న ఇష్యూ అయింది, ఏది మన చింతలూరుది, వాళ్ళు ఒక చెరువు నిండుతలేదని చెప్పి చిన్న స్లూస్ అడిగిండ్రు. తప్పకుండా అది ఇరిగేషన్ అధికారులతో కూడా మాట్లాడినాం, దానికి చిన్న అమౌంట్ అవుతుంది. ఆ ప్రపోజల్ పెట్టి అఫీషియల్గా దాన్ని పర్మిషన్ తీసుకొని ఆ స్లూస్ చింతలూరు వాళ్ళు ఉన్నారా, దానికి స్లూస్ పెట్టి ఆ చెరువు కూడా నింపే కార్యక్రమం చేద్దాం. ఇప్పుడే అది ఒక నెల కానీ కొంచెం ఈ చెరువు ఫుల్ నిండని, ఎందుకంటే కింద వాళ్ళు కూడా ఆయకట్టు కూడా నీళ్ళు పోవాలి కాబట్టి ఇక్కడ అందరు రైతులు ఎవరికి అన్యాయం చేయాలని ఆలోచన నా కాన్సెన్స్ నీ కాన్సెన్స్ అని కాదు, అందరూ రైతులు, అందరూ మన వాళ్ళే, మన జిల్లా వాళ్ళే, మన తెలంగాణ వాళ్ళే. సో రైతులను కాపాడుకోవడమే ప్రభుత్వం యొక్క లక్ష్యం కాబట్టి సరే ఎక్స్ట్రా నీళ్లు మనం వాగులో పడిపోయి వాడుకుంటే తప్పలేదు. సో అదే చెప్పిన వాళ్ళకు అది స్లూస్ కూడా ప్రాబ్లం ఒక వన్ మంత్లో మనం చేసుకుందాం, దాన్ని కంట్రోల్ కూడా పెట్టుకుందాం. ఇప్పుడు లష్కర్లు ఉంటారు, దాన్ని ప్రాపర్గా వాడుకొని మనము ఎక్స్ట్రా వాటర్ తప్పకుండా వాడుకుందాం అని చెప్పి తెలియజేస్తూ, ఇంకా కొన్ని ఇక రామడుగు సమస్యలు ఇవన్నీ ఉన్నాయి. అయితే మనకు ఇప్పుడు సమయం ఓన్లీ పద్దెనిమిది నెలలు అయింది, చే చెప్పినని చాలా మటుకు కొన్ని చేసినాం, కొన్ని చేయలేదు. సరే ఇంకా మళ్ళీ ఇంకా ఉంది కాబట్టి ఇప్పుడు మీకు తెలుసు ఆర్థిక పరిస్థితులు ప్రభుత్వం బాగలేవు. సో కాబట్టి అయినా కానీ మనము సంక్షేమ పథకాల మట్టుకైతే నూటికి ఒక తొంభై శాతం మనం చేసినాం. ఒక పెన్షన్లు ఇచ్చుడు తప్పితే మిగతా అన్నీ చేసినాం మనం. ఇంకా చెప్పని కూడా ఇప్పుడు సన్న బియ్యం లాంటివి, తర్వాత రేషన్ కార్డులు, ఇలా ఇందిరమ్మ ఇండ్లు అన్ని గ్రామాలలో అవుతా ఉన్నాయి. సో కాబట్టి డెవలప్మెంట్ యాక్టివిటీ కొంచెం ఎక్కువ వెనక ముందు కావచ్చు. సో కానీ ఇంకా మీ అందరి దయతో ఈ ప్రభుత్వం ఇంకా ఒక మూడున్నర సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఆ రాబోయే మూడున్నర సంవత్సరాల్లో మనం అనుకున్న అన్నీ కూడా నూటికి నూరు శాతం చేసి పెడతాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు అందరు కూడా మరి మంచి పచ్చని పంటలు పండించుకొని కష్టపడి మంచిగా ఇప్పుడు అంటే రేవంత్ రెడ్డి గారు ఏం కోరుకున్నారు, ప్రతి రైతు మంచిగా పెరుగన్నం తిని ఇంట్లో మూడు పూటలు నేను కడుపుండా తిని నిద్రపోవాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది, రైతును రాజు చేయాలనే ఆలోచనలో ఉంది. ఇవాళ నిజంగానే నేను భావిస్తా ఉన్నాను రైతు రాజు అయిందని అని అనుకుంటున్నాను. ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తూ ఉన్నాము, సీడ్ సీడ్స్ ఇచ్చినాము, ఇలా ఫర్టిలైజర్ ప్రాబ్లం లేదు. మరి రాబోయే కాలంలో మరి ప్రతి గింజ కూడా వరి కూడా మళ్ళీ మేము కొంటామని చెప్తా ఉన్నాం సార్ ఎం ఎంఎస్పికి. కాబట్టి రైతుకి ఏమి ఇబ్బంది లేదు. ఇవాళ సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నాం కాబట్టి మంచిగా హాయిగా పొలం పారించుకోండి, పంట పండించుకోండి, మంచిగా మూడు పూటలు ఆనందంగా కడుపుండా తిని ఇంటి ఇంటి పక్క కుటుంబాన్ని చూసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక రాజకీయంగా కూడా సరే పత్రికా విలేకరులతో మాట్లాడినా కానీ మీకు కూడా తెలియాలా.